కన్నడ బ్యూటీ రష్మిక పుష్ప చిత్రంతో పాన్ ఇండియా హీరోయిన్ గా దూసుకుపోతున్న విషయం తెలిసిందే. కన్నడ, తెలుగు, తమిళ చిత్రాల్లో బిజీగా ఉంటూనే బాలీవుడ్లోనూ పాగా వేస్తోంది ఈ ముద్దుగుమ్మ. సోషల్ మీడియాలోనూ మంచి ఫాలోయింగ్ ను సాధించింది రష్మిక మందన్న. రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో తన సినీ ప్రస్థానం గురించి గుర్తు చేసుకుంది. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలోని తన ఫాలోవర్స్ ని, ఫ్యాన్స్ ని పొగడ్తలతో ముంచెత్తింది. పనిలో పనిగా ట్రోలర్స్ కి చురకలంటించింది. తాను చెప్పని విషయాలను కల్పించి రాస్తున్నారని మండిపడింది. తాను చెప్పిన విషయాలను వక్రీకరించి రాస్తున్నారని ఆరోపించింది. ఇంతకీ రష్మిక ఇలా రగిలిపోవడానికి కారణమేమిటోనని ఆరా తీస్తే అసలు నిజం బయటపడింది. తన సినీ ప్రస్థానం గురించి ఓ ఇంటర్వ్యూలో బోలెడన్ని ముచ్చట్లు పెట్టిన ఈ ముద్దుగుమ్మ తనకి తొలి అవకాశం ఇచ్చిన బ్యానర్ని ప్రస్తావించలేదు. ఆ చిత్ర నిర్మాతని, దర్శకుణ్ణి కూడా ప్రస్తావించనే లేదు. రష్మిక తొలి చిత్రం కిరాక్ పార్టీ. ఈ చిత్రాన్ని ఆమె మాజీ ప్రియుడు హీరో రక్షిత్ శెట్టి స్వయంగా నిర్మించాడు. రక్షిత్ శెట్టి సోదరుడు కాంతార ఫేమ్ రిషబ్ శెట్టి దర్శకత్వం వహించాడు. ఇలా తనకి సినీ కెరీర్ని అందించిన వారిని నిర్లక్ష్యం చేయడం తగునా? వారి పట్ల కృతజ్ఞత చూపకపోవడం ధర్మమా అంటూ రష్మికని ట్రోల్ చేస్తున్నారు నెటిజన్లు.